మాట్లాడినందుకు, మమ్మల్ని ఉత్సాహపరిచినందుకు గారిని మరి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
చెత్త నుంచి సంపద ఎలా సృష్టించాలని పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కాంపోజిట్ షెడ్స్ కట్టి ఆ షెడ్స్ లో వేస్ట్ ని dry wet waste dry waste తీసుకొచ్చి ఆ వెట్ వేస్ట్ లో ఉన్న చేస్తా ఉన్నారు. కొన్ని పరిస్థితుల్లో గత పాలకులు చేసినటువంటి ఇబ్బందుల వల్ల వేస్ట్ మేనేజ్మెంట్ అనేది మన రాష్ట్రానికి కొంత కరువైంది. రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల టన్నులు చెత్తని ఎక్కడికక్కడ వదిలేసి గత పాలకులు చేసినటువంటి ఇబ్బంది వల్ల ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అంతా కూడా అక్యుములేట్ చేసి ప్రాసెస్ చేసి క్లీన్ చేయడం జరిగింది. అయితే రాజకీయాలు కాదు కానీ చెత్త పన్ను వేశారు, కానీ చెత్తను ప్రాసెస్ చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మన పరి ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా మనం జీవితాలు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే మన హాస్పిటల్కి వెళ్ళక ముందే మనం ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాం అన్న ఒక ఆలోచన మనందరికీ ఉండాలి.